బీహార్లో షెడ్యూల్ కులాలుగా గుర్తించబడిన వాళ్ళు.
ధోబీ, రజక్, రాజక్ అని కూడా పిలువబడే ఇవి సాంప్రదాయకంగా బట్టలు ఉతకడంలో ముడిపడి ఉంటాయి. డోమ్. ఈ సమూహంలో ధంగడ్, బాన్స్ఫోర్, దరికర్ మరియు దార్కర్ వంటి ఉపకులాలు ఉన్నాయి. ఇతర ఎస్సీలు భూయా, చౌపాల్, ఘాసి, బోగ్గా, బంతర్, బౌరి, దబ్బర్, హలాల్ఖోర్, హరి, మొహత్కర్, బాంగి, కంజర్, కురారియార్, లాల్ బేగి, నాట్పాన్, సవాసి, పంత్ కూడా బీహార్లో షెడ్యూల్ కులాలుగా గుర్తించబడ్డారు.
మంగలి కులం క్షురక, బార్బర్, నాయి పేరిట ఉన్నాయి. చాకలి కులాన్ని పేరు పెట్టి కూడా పిలవకూడదు, రజకగా పిలవచ్చు. ఈ నాయి మంగలి కులం క్షురక డప్పులు కొడుతూ అర్ధనగ్న డాన్సులు చేస్తారు వీధుల్లో మంగలివారు. మంగలి కులం క్షురక నాయి వీధుల్లో డప్పులు కొడుతూ అర్ధనగ్న డాన్సులు చేస్తారు.